హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. ఈరోజు మనం జమ్మూ ట్రిప్ అయితే కొత్త ట్రిప్ స్టార్ట్ అయింది. కాశ్మీర్లోని మనం జమ్మూ వైష్ణోదేవి టెంపుల్ టూర్ అయితే పెట్టుకోవడం జరిగింది. బాగా వింటర్ కాబట్టి బాగా చలిగా ఉంటుంది. మరి ఆ చలిని కూడా తట్టుకుని మనం ఇక్కడైతే మనం ట్రిప్ పూర్తి చేయాలి. ఇక్కడ విశాఖపట్నం వచ్చాం. విశాఖపట్నం నుండి మనం న్యూఢిల్లీ, న్యూఢిల్లీ నుండి మళ్ళీ మనం జమ్మూ కాత్రా, ఈ విధంగా మన ట్రిప్ అయితే మాత్రం పూర్తవుతుంది. అప్డేట్స్ ఇస్తాను, చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you. Escalator అనమాట, విశాఖపట్నంలో ఎస్కలేటర్ ఉంది పైకి. మనది S2 36 వచ్చింది, ఆ ఫ్రెండ్ వచ్చి 38 వచ్చింది. చూడాలి, వెతుక్కుంటున్నాం. నెంబర్ 8వ నెంబర్ ప్లాట్ఫామే పెట్టారు విశాఖపట్నంలో. యాక్చువల్గా మనం ఏసీ చేయించాం, కాకపోతే బండి డైవర్ట్ అవడం వల్ల మళ్ళీ ఏసీ క్యాన్సిలేషన్ చేసాం, దొరకలేదు మనకు నార్మల్ చేస్తాం అనమాట. హాయ్ వ్యూవర్స్, నేను మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి న్యూఢిల్లీ వెళ్తున్నాం ఈ న్యూఢిల్లీ ఎక్స్ప్రెస్లోని. అక్కడ నుండి మళ్ళీ జమ్మూలోని కాత్రా వెళ్తాం. ఇది వైష్ణోదేవి టెంపుల్ యాత్ర అన్నమాట. ఈ న్యూఢిల్లీ ఎక్స్ప్రెస్ రాత్రి 10 గంటలకు విశాఖపట్నంలో.
మొత్తానికి మన జమ్మూ యాత్ర అయితే స్టార్ట్ అయిపోయింది ఏపీ ఎక్స్ప్రెస్లో. ఈ Ap express నేనైతే మొదట సామర్లకోట నుండి రిజర్వేషన్ చేసుకున్నాను ఏసీ భోగి. కానీ రూట్ డైవర్ట్ అయింది అనమాట. డైవర్ట్ అవడం వల్ల మనకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసి మనం బోర్డింగ్ పాయింట్ విశాఖపట్నం చేసుకోవచ్చు. విజయవాడ నుంచి కూడా వచ్చి విశాఖపట్నంలో ఎక్కారు చాలామంది. ఇది విశాఖపట్నం నుంచి నాగపూర్ మధ్య వరకు కూడా పెద్దగా కొత్త స్టేషన్ అనమాట. ఈ బండి రెగ్యులర్గా వెళ్ళదు కాబట్టి ఇక్కడ ఖాళీగానే ఉంది. నాగపూర్లో మళ్ళీ మనకి జనం అయితే ఎక్కువ మంది వస్తారు. ఇది రాయ్పూర్ జంక్షన్లో వెళ్ళి మొత్తం ఇది చాలాసేపు ఇక్కడ 5 మినిట్స్ అయితే వెయిట్ చేయడం జరిగింది. ఇక్కడ రాయ్పూర్ జంక్షన్ ఛత్తీస్గఢ్ యొక్క క్యాపిటల్. ఈ యొక్క స్టేషన్ అయితే మాత్రం చాలా నీట్గా క్లీన్గా ఉంది. ఇది చాలా సింపుల్గా ఉంది. మన స్టేషన్లో రాజమండ్రి స్టేషన్ అంత అలా ఉందన్నమాట. ఇంచుమించు 5 నుండి 6 ప్లాట్ఫామ్లు మాత్రమే ఉన్నాయి. ఈ యొక్క రాయ్పూర్ జంక్షన్లో అయితే మాత్రం మార్నింగ్ తినడానికైతే ఇక్కడ పెద్దగా అయితే ఏమీ లేదు. మన ఆంధ్ర స్టైల్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు మీరు. నేను గతంలో అయితే మాత్రం Ap express డైరెక్ట్గా విజయవాడ, వరంగల్, నాగపూర్ మీదుగా వెళ్ళడం జరిగింది. ఇటువైపు మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు నేను. రాయ్పూర్ వరకు మాత్రం అమర్కంటక్ యాత్రలో భాగంగా వెళ్ళాను. రాయ్పూర్, బిలాస్పూర్, అమర్కంటక్ వెళ్ళాను. అయితే ఇటువైపు నేను ఫస్ట్ టైం వెళ్తాను. ఇక్కడ ఎక్కడ చూసినా సరే మనకి యొక్క కోల్ మైన్స్ అయితే మాత్రం కనబడుతున్నాయి. ఈ దారిలో మనకి చరోదా స్టేషను, అలాగే దుర్గ్ స్టేషను, బిలాయి స్టేషన్ ఇవన్నీ వస్తాయి. మన Ap express అయితే ఇక్కడ మాత్రం ఎక్కడ ఆగట్లేదు. డైరెక్ట్గా మహారాష్ట్రలో మనకి ఇది డైరెక్ట్ స్టాప్లో అయితే ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా సరే మనకి మొత్తం ఫారెస్టే కనబడుతుంది. చాలా నీట్గా క్లీన్గా ఉంది. చాలా తక్కువ స్టేషన్లు, తక్కువ జనాభాతో ఉంది ఛత్తీస్గఢ్ అంతా కూడా. నెక్స్ట్ మనం మహారాష్ట్ర అయితే ప్రయాణం స్టార్ట్ చేసాం, వెళ్తున్నాం. మన ట్రైన్లో అయితే మాత్రం భోజనం చేయడానికి మాత్రం వాళ్ళు వచ్చి మనల్ని అడగడం జరిగింది. వాళ్ళు ఏదో మన ఏపీ స్టైల్లో రైస్ అయితే మాత్రం ఆఫర్ ఇవ్వడం జరిగింది. అయితే ఆఫర్ మాత్రం పెద్దగా మనం ఎక్స్పెక్ట్ చేసినట్టయితే ఉండదు. మీరు ఎవరైనా ఈ ట్రైన్లో ప్రయాణం చేయాలనుకుంటే మాత్రం కనీసం 24 అవర్స్ మీకు ఫుడ్ ఏర్పాటు చేసుకుని అయితే వెళ్ళడం మంచిది. ఇందులో అయితే మాత్రం ఏవి పెద్దగా బాగోదు. ట్రైన్ డైవర్ట్ వల్ల మనకి స్టేషన్ అయితే పెద్దగా ఆగింది లేదు. డైరెక్ట్గా మహారాష్ట్రలోని మనకి ఈ యొక్క గోండియా స్టేషన్ అయితే రావడం జరిగింది. గోండియాలో ఒక 2 మినిట్స్ నుంచి 5 మినిట్స్ వరకు ఆపడం జరిగింది. ఇక్కడ మనం ఛాయ్ అయితే తాగాం. ఎక్కడ చూసినా మనకి ఛాయ్ అయితే దొరుకుతుంది. మిగతా ఇంకేమి కూడా మన ఆంధ్ర స్టైల్లో అయితే ఏమి దొరకవు. గోండియా స్టేషన్ నుంచి స్టార్ట్ అయింది. మళ్ళీ గోండియా నుంచి డైరెక్ట్గా మనం నాగపూర్ వరకు ఈ ప్రయాణం సాగుతుంది. నాగపూర్ యాక్చువల్గా ఈ ట్రైన్ స్టార్ట్ అవడమే మనకి లేట్గా స్టార్ట్ అయింది. యాక్చువల్గా విశాఖపట్నంలో 10 o'clock బయలుదేరాలి, కానీ 10:40కి బయలుదేరింది. నాగపూర్ వచ్చి మామూలుగా రెగ్యులర్ టైం అయితే మాత్రం మనకి ఆఫ్టర్నూన్ 2 o'clock అనమాట. నాగపూర్ సెంటర్ పాయింట్ మనకి ఢిల్లీకి విశాఖపట్నం మధ్యలో నాగపూర్ ఉంటుంది. నాగపూర్ నుంచి ఢిల్లీ ఎంత దూరమో విశాఖపట్నం కూడా అంత దూరమే. నాగపూర్ మన ఆరెంజ్ సిటీ అంటారు. ఇక్కడైతే బయట మనకి స్టేషన్లో ఆరెంజ్ ఎక్కువగా మనకి జ్యూస్ అయితే అమ్ముతూ ఉంటారు, కానీ రేటు మాత్రం తగ్గించరు. 50 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. వ్యూవర్స్, మన ట్రైన్ అయితే మాత్రం నాగపూర్లో స్టార్ట్ అయిపోయింది. నాగపూర్ నుంచి భోపాల్ 6 అవర్స్ జర్నీ ఉంటుంది. అంతా కూడా మనకి ప్లేన్ ఏరియా ఉంటుంది. అలాగే అక్కడక్కడ ప్లాట్యూ అయితే కనబడుతుంది. ఆరెంజ్ తోటలతోనూ చక్కగా మనకి దూది, మనకి పత్తి తోటలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే తోట వ్యవసాయం ఎక్కువగా మహారాష్ట్రలో. మహారాష్ట్ర దాటిపోయిన తర్వాత ఇది మధ్యప్రదేశ్లో ఎంటర్ అవుతుంది. మధ్యప్రదేశ్లో మన ఏపీ ఎక్స్ప్రెస్కి అయితే మాత్రం రెండే రెండు స్టాపులు. ఒకటి భోపాల్, నాగపూర్ నుంచి భోపాల్ 6 అవర్స్. భోపాల్ నుంచి మళ్ళీ వెళ్ళే దారిలో కొన్ని వింధ్యా మౌంటైన్స్, సాత్పురా మౌంటైన్స్ నుంచి ఇది వెళ్తూ ఉంటుంది. అక్కడ కొన్ని కేవ్స్ నుంచి కూడా వెళ్తుంది ఇది. భోపాల్ అయితే మాత్రం రైట్ టైం 8 o'clock. Bhopal నుంచి మనకి మొత్తం ఎంటైర్ చేంజ్ అయిపోతుంది. ఉత్తరప్రదేశ్లోకి వెళ్ళినప్పుడు ఝాన్సీ మనకి ఫస్ట్ వస్తుంది. భోపాల్లో మనం అయితే భోజనం చేసి సీటు బెర్త్ అయితే మాత్రం ఎత్తేసుకుని పడుకోవడం జరుగుతుంది. తెల్లవారికి యాక్చువల్గా రైట్ టైము మనకి 5:45 లేదా 6 కల్లా మనకి ఢిల్లీలో దింపాలి. కానీ ఇది కోల్డ్ ఎక్కువగా ఉండడం వల్ల, చలి ఎక్కడ చూసినా మంచు వల్ల ట్రైన్స్ ఆలస్యం బాగా ఎక్కువ అవుతుంది. అలాగే ఫ్లైట్స్, ట్రైన్స్ ముఖ్యంగా బాగా చాలా లేట్గా ఇవి వెళ్ళడం జరుగుతుంది. మా ట్రైన్ 5 అవర్స్ అయితే లేట్గా న్యూఢిల్లీ వెళ్ళడం జరిగింది. రైట్ టైం 6కి వెళ్ళాలి, కానీ 11 o'clock అయితే వెళ్ళింది. వింటర్లో మీరు ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా సరే ఒక ట్రైన్ టు ఇంకో ట్రైన్ కనెక్టివిటీ ఉంటే మాత్రం చాలా మీరు గ్యాప్ అది పెట్టుకోవాలి. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం నార్త్ ఇండియాలో ఎక్స్ట్రీమ్ చలి ఎక్కువ ఉంది కాబట్టి 2-3 రకాలైన మనం వింటర్ వేర్స్ ఇవన్నీ కూడా ధరించి వెళ్ళాలి. ఇక్కడ న్యూఢిల్లీ అయితే మాత్రం అసలు చలికి తట్టుకోలేకపోయాం. అక్కడ హీటర్స్ కూడా వాడుతున్నారు, పొగ మంచు ఎక్కువగా ఉంది. న్యూఢిల్లీ స్టేషన్ అయితే చాలా నీట్గా ఉంది. 17 ప్లాట్ఫారాలు ఉంటాయి. మనం మెట్రో చేరుకోవాలంటే మాత్రం మెట్రో ట్రైన్ ఎక్కి వెళ్ళాలంటే మాత్రం 17 నెంబర్ ప్లాట్ఫామ్ పై ఉంటుంది.